హాయ్ అండి. మిగిలిన ఇడ్లీ పిండితో నేను ఊతప్పం వేసాను. చాలా బాగుందండి ఇది. ఇది ఎలా వేసానో చూపిస్తాను. ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా ఒక రెమ్మ అలా తీసుకోవాలి. 1-2 రెమ్మలు తీసుకోవచ్చండి. ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. మనం తీసుకునే పిండిని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలండి, ఉల్లిపాయని. రాడిష్ పీల్ చేసుకోవాలి పైన తొక్కంతా. అలాగే క్యారెట్ కూడా అండి. ఇవి సన్నగా తురుముకోవాలండి. ఎంత సన్నగా తురుముకుంటే అంత బాగుంటుంది మనకి ఊతప్పం. సన్నగా తురుముకోవాలండి ఇది. అసలు రాడిష్ స్మెల్లే లేదండి, అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి ఊతప్పం టేస్ట్ అయితే. మనం తీసుకున్న పిండిని బట్టి చూసి ఇది వేసుకోవాలి. నేనైతే సగం వేసానండి. పిండి కొంచెమే ఉంది, ఒక 5 ఇడ్లీ అలా సరిపడగా ఉంది. క్యారెట్ కూడా సన్నగా తురుముకోవాలి. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకు రోజు ఇడ్లీ తింటాం కదండి, బోర్ అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక రోజు ఇలా మనం టిఫిన్ చేసుకుంటే బాగుంటుందండి. మనకి హెల్త్కి కూడా మంచిది. ఇవన్నీ కూడా మనకి బాడీకి వెళ్తాయి రాడిష్ అవి వేసుకుంటే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇవి. మామూలుగా పిజ్జా టైప్ కనిపిస్తుంది కాబట్టి చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర అవన్నీ రెండు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి ఊతప్పం అంత బాగా వస్తుందండి. ఈ పిండిని వేరే గిన్నెలో తీసుకుని ఉప్పు దీనిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి అండి కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీనిలో రాడిష్ కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలండి, మరీ ఎక్కువైపోకుండా చూసుకుని. నేనైతే ఈ పిండికి తగినట్టు చాలా ఎక్కువనే వేసానండి, అసలు వేసినట్టు అనిపించలేదు, బాగుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి, ఒక స్పూన్ అంత జీలకర్ర. నేను కొద్దిగా ఉప్పు వేసాను, ఎందుకంటే ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి అండి. దీనిలో ఇది ఇంపార్టెంట్ అండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటేనే మనకి బాగా వస్తుందండి, అది మంచిగా దూది దూదిలా వస్తుంది. చూసుకునండి ఎంత పడితే కొంచెం నలిపి వేస్తే అండి ఉల్లిపాయ ఆ ఫ్లేవర్ అనేది పిండికి బట్టి బాగుంటుందండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకుని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టానండి. దానిలో కోల్డ్ ప్లస్ ఆయిల్, కొబ్బరి నూనె వేసాను. కొబ్బరి నూనె వేసుకుని దోశ కానీ ఇవి కానీ వేసుకుంటే అండి ఏ దేనికైనా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే మనకి అది ఉడుకుతుంటే అండి మంచి స్మెల్ వస్తుంది కొబ్బరి నూనె వేసుకుంటే. నేను కొబ్బరి నూనె ఎప్పటి నుంచో వాడుతున్నాను అండి, మామూలు కర్రీస్లో కూడా వేస్తాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, మరీ లావుగా ఏమీ వేయలేదండి, నేను సమంగానే వేసాను, కొంచెం లావుగా వేసాను అంతే అండి. ఒక 2-3 నిమిషాలు హైలోనే పెట్టాలండి. మంచిగా హోల్స్ కూడా పడింది. ఇదైతే చూడండి చిన్నగా హోల్స్ కూడా పడింది. పైన క్యారెట్ తురుము మామూలుగా మిగిలినవి వేసేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి పైన. నాకు అదే పిండితో అండి 2 ఇలా రొట్టెలు 2 అయినాయండి. ఉల్లిపాయలు కూడా కొంచెం నలిపి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మూత పెట్టేయాలి సిమ్లో పెట్టి.
ఫస్ట్ అయితే 2-3 నిమిషాలు హైలోనే పెట్టాలండి. అలా మనకి కింద బ్రౌన్ కలర్ వచ్చిందో లేదో చూసుకునండి, తిరగేసుకోవాలి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. ఉడికిపోయిందండి. మళ్ళా తిరగేసిన తర్వాత అండి సిమ్లో పెట్టి ఉంచాలి. మనకు తెలుస్తుంది కదా, గుండె బాగా ఉడికింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా మిగిలిన పిండితో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉడకడం కూడా మంచిగా ఉడికిందండి. తిరిగేసిన తర్వాత సిమ్లో పెట్టేయాలి. హైలో పెడితే అడుగున మనం వేసాం చూడండి, అవి మాడిపోతాయి అన్నమాట. అసలు హైలో పెట్టద్దు. చాలా బాగుందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.